ఈరోజు నేను జిల్లా కలెక్టర్ గారు ఇద్దరం సాధారణ క్యూస్లో వెళ్ళడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుగుతుంది అన్న కోణంలో ఒకసారి పరిశీలిస్తే బాగుంటుందని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు వారి అభ్యర్థన మేరకు ఈరోజు నేను కూడా జాయిన్ అయ్యాను. రోజు ఎవ్రీడే క్యూలో వెళ్తున్నారు. సో ఒక త్రీ ఫోర్ ఇష్యూస్లో కొంత ఇంపార్టెంట్ అనిపించింది. ముఖ్యంగా వీరు ఏదైనా ప్రసాదం ఇచ్చినప్పుడు ఆ ప్రసాదాన్ని ఆ, అక్కడే పారేస్తున్నారు. ఎందుకంటే ముందు డస్ట్బిన్ ఉన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. సో కొందరు భక్తులు ముందు డస్ట్బిన్ ఉన్న విషయం చెప్తే బాగుంటుంది సార్, మేము ఎలాగో మీరు వాటర్ బాత్రూమ్స్ గురించి ఎలాగా మీరు సైనేజెస్ పెట్టారో అలాగా ముందు డస్ట్బిన్ ఉంది అన్న విషయం తెలియజేస్తే మేము ఖచ్చితంగా బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. తర్వాత రెండు మూడు సందర్భాల్లో కొంత సఫికేషన్, రెండు మూడు కేసెస్లో కొంత సఫికేషన్ ఉంది. సో జిల్లా కలెక్టర్ గారు ఇమీడియట్గా వాటిని రేపటికల్లా అడ్రస్ చేస్తారని చెప్పేసి తెలియజెప్పారు. వాస్తవానికి మీకు అందరికీ తెలుసు, క్యూఆర్ కోడ్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ జిల్లా కలెక్టర్ గారు ఈసారి వారు ప్రవేశపెట్టిన మేరకు చాలా ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. చిన్న చిన్న ఇష్యూస్ ఏదన్నా కూడా వాటిని మనము అడ్రస్ చేసే విధంగా ఆ క్యూఆర్ కోడ్ ఫీడ్బ్యాక్ అనేది ఈసారి ఆ, తీసుకుంటున్నాము. ఇలాగా ఫిజికల్గా వెళ్ళినప్పుడు అటువంటి ఫీడ్బ్యాక్ రాని విషయాలు కూడా కొన్ని తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఆ, ఈరోజు చాలా చక్కటి దర్శనం లభించింది. వాస్తవానికి ఫ్రీ దర్శనం అనేది చాలా అద్భుతమైన ఆ, ఆ, ఒక చాలా బాగా ఉంది. వాస్తవానికి V I Ps five hundred rupees, three hundred rupees అనుకుంటారు, కానీ పైనుంచి దర్శనం చాలా మంచి అనుభూతిని ఇవ్వడం జరిగింది. ముందుగా జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. వారు ఈరోజు ఆ, నన్ను కూడా మోటివేట్ చేసి తీసుకోవడానికి. ఆ, వైకుంఠం ఆ, ఇక్కడ మూడు నాలుగు అంశాలు ఉన్నాయి. బంగారు గోపురం అనేది ఉచిత దర్శనం పోతే బంగారు గోపురం గోపురం దర్శనం వస్తుంది, లభిస్తుంది. అదేవిధంగా ధ్వజస్తంభాన్ని తాకే అవకాశం వస్తూ ఉంది. మూడవది, ఎక్కువసేపు అమ్మవారిని ఎక్కువసేపు ఆ, చూసే అవకాశం లభిస్తూ ఉంది. ఈ మూడు చాలా మందికి తెలియదు. అందుకే సామాన్య భక్తులకే పెద్ద పీట అని జిల్లా కలెక్టర్ గారు ఒక సందర్భంలో చెప్తున్నారు. అది నిజంగానే సామాన్య భక్తులకే పెద్ద పీట అని నాకు అనిపించింది. ఆ, మేము హోమ్ టర్నింగ్ దగ్గర క్యూలో జాయిన్ అయినాము. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. వాస్తవానికి అప్పుడు కొంత నైవేద్యం నడుస్తూ ఉన్నది, హారతులు నడుస్తూ ఉంది, బ్రేక్ ఉన్నది. అయినా కూడా బ్రేక్ లేకపోతే మేము ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉన్న వల్ల ఆడడం జరిగింది. అదర్వైజ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. చక్కగా ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. కొన్ని చిన్న చిన్న ఉంటే కూడా అవి అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకు పోతాము. సో లాస్ట్ టూ డేస్ జిల్లా కలెక్టర్ రావడం వల్ల చాలా ఇంప్రూవ్ అయింది. ఫస్ట్ రోజుకి సెకండ్ రోజుకి వారు వాస్తవానికి ఎవ్రీడే కొందరు ఆఫీసర్స్ అదే పనిగా ఈ క్యూ లైన్స్ లో పంపించి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. సో ఏదేమైనప్పటికీ ఇంత మంచి అవకాశం లభించిన దానికి జిల్లా కలెక్టర్ గారికి, ఈఓ గారికి మంచి ధన్యవాదాలు.